అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi madam.
Hi Ramya.
పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్ అయితే వాళ్ళకి ట్యాక్స్ ప్లానింగ్ కోసం చార్టెడ్ అకౌంటెంట్స్ ఉంటారు. కానీ స్టార్టప్స్ ఉంటాయి, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు. వాళ్ళు ట్యాక్స్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, అంటే ట్యాక్సెస్ తగ్గించుకోవడం ఎలా అనేది వాళ్ళకి ఎలా ఐడియా వస్తుంది?
ఖచ్చితంగా మనం ప్లాన్ చేసుకుంటే ట్యాక్సెస్ బాగా సేవ్ చేసుకోవచ్చు.
ఓకే,
చాలామంది బాధపడేది ఏంటి అంటే, నేను సంపాదించేదానికంటే ట్యాక్సెస్ రూపంలో ఎక్కువ కడుతున్నాను అని.
రైట్.
కానీ మనం బిజినెసెస్ చేస్తుంటే కనుక దాన్ని చాలా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే,
దగ్గర దగ్గర ఒక టెన్ వేస్ నేను చెప్తాను.
షూర్.
ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా డిస్కస్ చేసుకున్నాం, ఎంప్లాయీ ఎక్కువ ట్యాక్స్ కడతాడా, బిజినెస్ persons ఎక్కువ ట్యాక్స్ కడతారా అని.
Yes,
సో ఎంప్లాయీని మనం ఏమనుకున్నాము, ఫస్ట్ ట్యాక్స్ పే చేసేసి తర్వాత ఖర్చులు పెడుతూ ఉంటారు.
అవును.
కానీ బిజినెస్ పీపుల్ ఎక్స్పెన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత, అంటే ఫర్ ఎగ్జాంపుల్ టర్న్ ఓవర్ ఒక వన్ క్రోర్ ఉందనుకోండి, ఖర్చులు బిజినెస్ రిలేటెడ్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చులు అయినాయి అనుకోండి, ఆ ఖర్చులు తీసేసిన తర్వాత మిగిలిన ఫిఫ్టీ ల్యాక్స్ మీదే ట్యాక్స్ కడతారు.
ఓకే ఓకే
సో దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ప్రతి బిల్ ఖచ్చితంగా మన దగ్గర మనం జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి.
okay
ఎందుకంటే ఆ ట్యాక్స్ సేవ్ చేసుకోవాలి అంటే ఖర్చులు మనం చూపించాలి, ఆ ఖర్చులకు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మెయింటైన్ చేయాలి.
okay
And second thing depreciation. మనం ఖర్చుల గురించే మాట్లాడుకున్నాం. డెప్రిషియేషన్ అంటే ఏంటి? తరుగుదల.
ఎస్.
మనం ఆస్తులు కొంటూ ఉంటాం, ఒక ఫోన్ కొనొచ్చు, ఒక కారు కొనొచ్చు, ఇట్లాంటివన్నీ కూడా నార్మల్ శాలరీడ్ పీపుల్కి అయితే ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు. కానీ వాటిని మనం బిజినెస్లో ఖచ్చితంగా బిల్ తీసుకుని, బిజినెస్ పేరు మీద బిల్ తీసుకుని దాన్ని బిజినెస్గా యూజ్ చేస్తూ ఉంటే కనుక డెప్రిషియేషన్ అన్న కాన్సెప్ట్ ఉంటుంది.
Okay.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక గ్యాడ్జెట్ తీసుకున్నాం, ఓకే, దీన్ని మనం ఆఫీస్ పర్పసే యూజ్ చేస్తున్నాం. ఓకే, దీన్ని ఆఫీస్లో బుక్ చేస్తే ఇది ఒక లక్ష రూపాయలు అనుకోండి, ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ అంటే టెన్ థౌజండ్ ఖర్చు కింద బుక్ చేస్తాం.
Okay ఓకే
అండ్ దీని రిలేటెడ్ రీఛార్జ్ కంపెనీలోనే బుక్ చేస్తాం, because మనం దాన్ని కంపెనీకే యూజ్ చేస్తున్నాం కాబట్టి. ఓకే, అది second way.
okay
And third way వచ్చి డిఫరెంట్ బిజినెసెస్. సో ఇప్పుడు మనం ఒక బిజినెస్ చేస్తున్నాం అనుకో, దానికి సపోర్టింగ్ కొన్ని సర్వీసెస్ అవసరం అవుతాయి.
రైట్.
నేను దాన్ని బయట వాళ్ళ నుంచి తీసుకునే బదులు ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక టెక్స్టైల్ స్టోర్ రన్ చేస్తున్నాను. నాకు marketing కావాలి, నాకు అన్ని డిజైన్ చేసి ఇవ్వాలి, దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి, నాకు బ్రాండింగ్ ఎస్టాబ్లిష్ చేయాలి.
Okay ఎస్
సో అది నా మెయిన్ బిజినెస్ కాదు, కానీ నాకు ఆ సర్వీసెస్ అవసరం. నేను దానికి ఎవ్రీ మంత్ ఒక వన్ ల్యాక్ స్పెండ్ చేస్తున్నాను. నా సర్కిల్లో తెలిసిన వాళ్ళందరూ కూడా అలాగే స్పెండ్ చేస్తున్నారు.
ఓకే
సో మన సర్కిల్లో ఒక పది మందో ఇరవై మందో ఉంటారు, వాళ్ళందరూ కూడా అలాగే దాని మీద స్పెండ్ చేస్తున్నారు. సో మనమే ఎందుకు మార్కెటింగ్ స్టార్ట్ చేయకూడదు అని ఒక మార్కెటింగ్ కంపెనీని ఓపెన్ చేస్తారు.
ఓకే
సో ఇప్పుడు ఆ వన్ ల్యాక్ ఎక్స్పెండిచర్ మనకు అవుతుంది స్టిల్, కానీ ఎవరికి ఇస్తున్నాం?
company
మనదే వేరే కంపెనీకి ఇస్తుంది. అలాగే మన friend circle, relatives and marketing కంపెనీకి వాళ్ళని వాళ్ళు ఎలా మార్కెట్ చేసుకోవాలో తెలుసు.
ఓకే
సో అలా ఇంకొక బిజినెస్ పుట్టుకొస్తుంది. సో ఇక్కడ ఖర్చుగా చూపించినా కూడా మళ్ళీ అక్కడ నాకు అది ఆదాయమే.
right ఎస్
సో అలా మనం చాలా బిజినెసెస్ అబ్జర్వ్ చేసినట్టయితే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ క్రియేట్ చేస్తారు. ఎందుకు అంటే అనవసరంగా బయట వాళ్ళకి ఆ బిజినెస్ ఇచ్చే బదులు మనమే అది చేసుకుంటే అని ఆలోచిస్తారు. చాలా మంది కన్స్ట్రక్షన్ కంపెనీస్ తీసుకుంటే పెద్ద పెద్ద బ్రాండింగ్ కంపెనీస్ వాళ్ళు సిమెంట్ ఫ్యాక్టరీస్ కూడా కట్టారు. ఎందుకు? ఈ కన్స్ట్రక్షన్ అందరికీ సిమెంట్ కావాలి, ఈ సిమెంట్ అంతా నేను వేరే వాళ్ళ దగ్గర కొనుక్కుని వాళ్ళకి బిజినెస్ ఇచ్చే కంటే అదేదో నేనే తీసుకోవచ్చు కదా అని డిఫరెంట్ బిజినెసెస్కి వెళ్తారు.
రైట్
అండ్ ఇంకా ట్యాక్స్ సేవ్ చేసుకోవడానికి విదేశాల నుంచి ఏమైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ చేసుకుంటుంటే ట్యాక్స్ ఫ్రీ కంట్రీస్ ఏవి అని చూసుకొని ఆ కంట్రీస్లో కంపెనీ స్టార్ట్ చేస్తారు.
ఓకే
ఓకే, అక్కడ zero tax. Okay, and at the same time మనకి బిజినెస్ కూడా బాగా జరుగుతుంది. సో ఆ విధంగా కూడా ట్యాక్సెస్ సేవ్ చేసుకుంటారు. అంటే it depends on the situation, ఇండియాలో పెట్టాలా అబ్రాడ్లో పెట్టాలా. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన టర్న్ ఓవర్ కనుక బిలో త్రీ క్రోర్స్ ఉంటే, ఇంతకుముందు టూ క్రోర్స్ ఉండేది, దాన్ని త్రీ క్రోర్స్ చేశారు ఉంటే కనుక ప్రిజంప్టివ్ ట్యాక్సేషన్, ఊహాజనిత పన్ను అంటారు తెలుగులో.
ఓకే okay ఓకే
ఈ కేసులో మనము ఏ సిఏని అప్రోచ్ అవ్వక్కర్లేదు, ఈవెన్ నేను ఇప్పటి వరకు చెప్పిన ఎక్స్పెన్సెస్ కూడా చూపించక్కర్లేదు, మనకి మనమే డిక్లేర్ చేయొచ్చు.
ఓకే
గవర్నమెంట్ దాన్ని నువ్వు మొత్తం బ్యాంక్లో చేసినట్టయితే సిక్స్ పర్సెంట్ అని చెప్పి ఒక రూల్ పాస్ చేశారు on your turnover.
six percent okay
For example, నీ టర్న్ ఓవర్ ఒక వన్ క్రోర్ అనుకో.
ఓకే
సో నువ్వు ఖర్చులు ఎలా అన్నా పెట్టు, ఎక్కువ పెట్టు తక్కువ పెట్టు, అది ఏమి గవర్నమెంట్కి సంబంధం లేదు. నువ్వు నేను చెప్పిన రిసిప్ట్లు కూడా చూపించక్కర్లేదు.
okay six percent tax pay చేస్తే సరిపోతుంది.
సిక్స్ పర్సెంట్ అంటే వన్ క్రోర్ మీద సిక్స్ ల్యాక్స్ డిక్లేర్ చేయి.
ఓకే ఇది only limited for three crores only.
ఇప్పుడు actually two crores three crores వరకు, టూ క్రోర్స్ వరకు క్యాష్లో కూడా నువ్వు బిజినెస్ చేయొచ్చు.
Okay
ఒకవేళ క్యాష్లో చేసినట్టయితే ఎయిట్ పర్సెంట్, అదే బ్యాంక్లో చేసినట్టయితే ninety five percent of your transactions are in bank అనుకోండి, త్రీ క్రోర్స్ వరకు మనం తీసుకోవచ్చు.
IT returns filing చేసుకోవాలిగా మేడం?
చేసుకోవాలి, అది కంపల్సరీ.
ఓకే. ఓకే.
కానీ ఎటువంటి ట్యాక్స్ లేకుండా అక్కడ మనం ప్లాన్ చేసుకోవచ్చు. లేదు నాకు ఖర్చులు ఇంకా ఎక్కువ అవుతున్నాయంటే నువ్వు అన్నీ మెయింటైన్ చేయాలి, కంపల్సరీ ఆడిట్ కూడా చేయించాలి, అది వేరే సినారియో. కాదు అన్నీ ఆల్మోస్ట్ బ్యాంక్లోనే చేస్తున్నాము అనుకుంటే కనుక త్రీ క్రోర్స్ వరకు మనం బెనిఫిట్ తీసుకోవచ్చు.
సో ఇది త్రీ సిఆర్ ప్రాఫిట్ ఉంటే, turn over.
Not profit, turn over, నీ సేల్స్, నీ receipts, business.
Okay okay
So ఇది చాలా చాలా ఈజీ వే, చాలా ఉపయోగపడుతుంది. డొనేషన్స్ అంటే మనకి చారిటబుల్ ఆర్గనైజేషన్స్ ఇట్లాంటివి ఉంటాయి. అంటే సేవ చేద్దామని చాలా మందికి ఉంటుంది, కానీ అంత టైం ఉండదు. దానికి ఓన్లీ సేవ చేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
ఎస్.
అలాంటి వాటికి మనం డొనేషన్ ఇచ్చినట్టయితే కనుక దానికి కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది.
ఓకే.
బాగా పెద్ద కంపెనీలు యాక్చువల్లీ వాళ్ళే ట్రస్టులు పెట్టుకుని సోషల్ social responsibility తీసుకుని, సిఎస్ఆర్ అంటాం, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి చేస్తారు.
Yes,
కానీ చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు ట్యాక్స్ సేవ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, అట్ the same time ఒక సాటిస్ఫాక్షన్ కూడా వస్తుంది.
సర్వీస్ కూడా ఉంటుంది. ఎస్.
ఇంకా మనకి ట్యాక్స్ క్రెడిట్స్ అని ఉంటాయి.
Tax credits.
అంటే మనము R and D, research and development చేస్తున్నా అండ్ గవర్నమెంట్ కొన్ని నార్మ్స్ పెడుతుంది, ఈ క్రైటీరియాస్లో మీరు బిజినెస్ చేసినట్టయితే మేము ట్యాక్స్ క్రెడిట్స్ ఇస్తాము అని చెప్పి.
ఓకే. ఓకే.
సో అలాంటి కేసుల్లో కూడా మనకి ట్యాక్స్ సేవింగ్ అవుతుంది.
ఏమైనా ఒక టూ ఎగ్జాంపుల్స్ చెప్పగలుగుతారా దానికి?
గవర్నమెంట్ పర్టికులర్గా ఇప్పుడు మనం చూసుకుంటే కొన్నింటిని ఎంకరేజ్ చేస్తుంది.
Okay.
I mean green energy, yeah solar power కోసం కానీ అండ్ ఫార్మా రిలేటెడ్ కానీ దాంట్లో ఆర్ఎండి చేసి వాళ్ళు ఏమైనా ఇన్నోవేటివ్గా ఫైండ్ అవుట్ చేసినట్టయితే వాళ్ళకి కొన్ని ట్యాక్స్ క్రెడిట్స్ ఇస్తారు.
Green energy. Okay. ఓకే. ఓకే.
అలాగే ఫారిన్ ట్యాక్స్ క్రెడిట్స్, మనం ఆల్రెడీ అబ్రాడ్లో బిజినెస్ చేసి అక్కడ నుంచి ఇక్కడికి ఇన్కమ్ తీసుకొచ్చినట్టయితే అక్కడ ఆల్రెడీ ట్యాక్స్ పే చేసి ఉంటాం, మళ్ళీ ఇక్కడ పే చేయాలి.
ఓకే. ఎస్.
సో డబుల్ ట్యాక్సేషన్ అవుతుంది కదా, దానికోసం ట్యాక్స్ క్రెడిట్స్ ఇస్తారు.
ఓకే.
ఆ బెనిఫిట్ కూడా తీసుకుంటారు.
సో ఇలాంటి సినారియోస్లో మనకి ట్యాక్స్ క్రెడిట్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట, ఉండవు.
ట్యాక్స్ క్రెడిట్ ఉండడం వల్ల ట్యాక్స్ తగ్గుతుంది.
ఓకే.
సో ఆల్రెడీ అక్కడ పే చేసాము, దాన్ని ఇక్కడ క్రెడిట్ ఇస్తారు.
ఓకే.
చాలా మందిని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే తీసుకోవాల్సిన ఇన్కమ్ని ఈక్విటీ షేర్స్ రూపంలో తీసుకుంటారు.
Equity shares.
Yeah, sweat equity shares అంటారు.
Okay.
Sweat అంటే ఏంటి? మన చెమట, మనం కష్టపడి కంపెనీకి పనిచేసాం. పర్టికులర్గా శాలరీడ్ ఎంప్లాయ్ వాళ్ళకి శాలరీతో పాటు వాళ్ళ ఎఫర్ట్స్ని బట్టి ఈక్విటీ షేర్స్ ఇస్తారు, ఎంప్లాయీస్
కంపెనీలో షేర్స్ కొన్ని షేర్ ఎంప్లాయీస్కి ఇస్తారు, అంతేనా?
ఇస్తారు. సో అక్కడ ఏమవుతుంది, కంపెనీ వాళ్ళ సర్వీసెస్ని యూజ్ చేసుకుని టర్న్ ఓవర్ చేస్తుంది.
ఓకే, బట్ ఎంప్లాయీస్కి కూడా అది మోటివేటింగ్గా ఉంటుంది.
రైట్.
ఎంప్లాయీస్కే కాదు, ఈవెన్ ఓనర్స్ కూడా, వాళ్ళే మేనేజ్మెంట్ డైరెక్టర్స్గా ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళకి రావాల్సిన రెమ్యునరేషన్ని డైరెక్ట్గా ట్యాక్స్ పడుతుంది కాబట్టి ఈక్విటీ షేర్స్ రూపంలో తీసుకుంటారు.
ఓకే.
తీసుకొని దాన్ని నాకు ఇప్పుడు క్యాష్ కావాలి అనుకున్నప్పుడు అమ్మరు, ప్లెడ్జ్ కూడా చేసుకోవచ్చు. దాని మీద మనకి లోన్ అమౌంట్ వస్తుంది.
ఓకే.
ఆ షేర్స్ బాగా పెరిగినప్పుడు నాకు బాగా ప్రాఫిటబుల్ అని అనిపించినప్పుడు వాళ్ళు దాన్ని మనీ రూపంలో కన్వర్ట్ చేసుకుంటారు.
ఓకే.
సో ఇదొక టాక్టిక్స్ జనరల్గా అందరూ ఫాలో అవుతారు. సో ఇప్పుడు మనకి ఏదో ఒక ఇల్లు కొనుక్కోవాలో, లేదో ఎవరి మీన్ కిడ్స్ని చదివించాలి, ఇట్లాంటి పెద్ద ఖర్చులు వచ్చినప్పుడు అవసరానికి వాటిని వాడుకుంటారు. ఓకే, అలా కూడా ట్యాక్స్ సేవ్ చేస్తారు. అలాగే ఇప్పుడు మనకి కంపెనీ స్టార్ట్ చేయాలి అంటే దానికి కొన్ని ఎక్స్పెన్సెస్ అవుతాయి.
ఖచ్చితంగా.
వాటికి ఫస్ట్ అసలు ఏ కంపెనీ స్టార్ట్ చేయాలి అని రీసెర్చ్ దగ్గర నుంచి ఏ కంపెనీ అయితే బాగుంటుంది అని డిసైడ్ అవ్వడానికి చాలా సర్వే చేస్తారు. ఆ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా మనం కంపెనీ పెట్టిన తర్వాత ప్రిలిమినరీ ఎక్స్పెన్సెస్ అంటాం. సో ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ కావచ్చు, లైసెన్సులు కావచ్చు, ఆ రిలేటెడ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా ఫైవ్ ఇయర్స్ టైంలో ఎక్స్పెన్స్ ఆఫ్ చేస్తాం.
ఓకే.
అది కూడా ఒక బెనిఫిట్ తీసుకుంటారు. అలాగే కంపెనీని ఎక్స్పాండ్ చేయడానికి చాలా ట్రావెల్ చేస్తాం. సో ఆ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా కంపెనీలోనే బుక్ చేస్తాం,
మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఎక్స్పెన్సెస్లో.
ఎక్స్పెన్సెస్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అలాగే కంపెనీ కోసం పనిచేసే వాళ్ళ మొత్తం శాలరీస్ ఇంక్లూడింగ్ మనం బిజినెస్కి వాడే మన పర్సనల్ డ్రైవర్ దగ్గర నుంచి ప్రతి ఎక్స్పెన్స్ అందులో బుక్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది మేడం. ఇప్పుడు శాలరీస్లో డైరెక్టర్ ఉంటాడు కదా, తన పేరు మీద కూడా శాలరీస్ ట్రాన్స్ఫర్ అవుతాయి కొంత అమౌంట్ ట్యాక్స్ డిడక్ట్ చేసుకోవడం కోసం అని ఆ, వింటుంటాము. అది నిజమేనా?
నిజం, చేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చా?
That is legally permitted. అసలు ఒక కంపెనీ బ్రతుకుంది అంటే దానికి మూల కారణం ఎవరు?
ఓకే.
ఆ డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మిషన్, విజన్ అన్ని వాళ్ళే కనుక లేకపోతే ఎంప్లాయీస్
వాళ్ళ పేరు మీద కూడా మంత్లీ శాలరీస్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎక్స్పెన్సివ్గా చూపించుకోవచ్చు.
శాలరీస్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఎస్, దాన్ని డైరెక్టర్స్ రెమ్యునరేషన్ అంటాం.
ఓకే.
సో మీరు ఏ బ్యాలెన్స్ షీట్ చూసినా శాలరీస్లో కలిసి ఉండదు, వాళ్ళు సెపరేట్గా డైరెక్టర్స్ రెమ్యునరేషన్ అని చెప్పి పెడతాం. కొంతమంది కంపెనీస్ ఎంప్లాయీస్ పనితీరు నచ్చినట్టయితే వీళ్ళు మన కంపెనీకి ఉండాలి అంటే వాళ్ళకి సిఇఓ, సిఓఓ, సిఎఫ్ఓ ఇట్లాంటి పొజిషన్స్ ఇచ్చి వాళ్ళని మేనేజ్మెంట్లో పార్ట్ చేసినవి కూడా చాలా ఉన్నాయి. అలాగే కొన్ని కంపెనీస్కి లెస్ ట్యాక్స్ రేట్స్ ఉంటాయి.
Less tax rates.
Yeah, అంటే జనరల్గా మనం ఇండివిజువల్గా థర్టీ పర్సెంట్ ఈ స్లాబ్ వరకు ఉంటుంది కదా, కానీ కంపెనీస్కి వాళ్ళ అర్హతను బట్టి less tax rates or tax exemptions, deductions ఇస్తారు, పర్టికులర్గా స్టార్టప్స్.
Startups, okay.
ఇప్పుడు మీరు ఆ, అడిగారు కదా, స్టార్టప్స్ లాంటి వాళ్ళకి ఏంటి మోటివేషన్ అంటే, గవర్నమెంట్ వాళ్ళని చాలా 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 ఎంకరేజ్ చేస్తుంది.
ఓకే.
సో స్టార్టప్ ఇండియా స్కీమ్కి కానీ సెలెక్ట్ అయితే కనుక వాళ్ళు మనీ రూపంలో హెల్ప్ చేయడమే కాదు, పర్టికులర్గా ఈ ట్యాక్సెస్ కూడా చాలా హెల్ప్ అవుతున్నారు.
ఓకే.
సో దానికి మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకున్నట్టయితే, సో వాళ్ళు ఆ ట్యాక్స్ పీరియడ్ ఇస్తారన్నమాట. సో ఒక టెన్ ఇయర్స్ లోపు మనకి నచ్చిన ఇయర్స్ని సెలెక్ట్ చేసుకుని ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చినప్పుడు మనం ట్యాక్స్ సేవ్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు.
ట్యాక్స్ ప్లానింగ్ అయితే ఒక టెన్ టిప్స్ అయితే చెప్పారు. ఈ టెన్ టిప్స్ కాకుండా ఇంకా ఏమైనా ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చా?
ఖచ్చితంగా అమ్మ. మనకి కామెంట్ రూపంలో ఎవరికైనా డౌట్స్ ఉన్నా ఏదైనా కామెంట్ చేస్తే మన టీం ఖచ్చితంగా దానికి రెస్పాండ్ అవుతుంది.
Thank you madam.
Thank you Ramya.